మనిషి తన జీవితంలో బతికి పేరుకు బతుకున్నాడని కానీ, నువ్వు పేరుకు బతుకున్నావని కానీ సంతోషం లేకుండా, సమాధానం లేకుండా వాళ్ళ జీవితం అంతా కూడా ఏదో ఒక వెలితి కనిపిస్తుంది మనిషి జీవితంలో. నాకు ఏదో ఒక ప్రేమ లేనితనము, లేదంటే ఆప్యాయతలు లేనితనము, లేదంటే నిన్ను నమ్మిన వాళ్ళే నిన్ను మోసం చేసిన తనం అనేది మనం న్యూస్ పేపర్స్ లో చూస్తున్నాము. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనం అలాంటివే మనం వింటున్నాము. ఏదైనా సరే భయపెట్టే వార్తలే ఎక్కువ వింటా ఉన్నాం. అది జరిగింది, ఇది జరిగింది అని చెప్పేసి భయపెట్టే వార్తలే ఎక్కువ వింటా ఉంటాం. మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనము తెలుసుకోవాల్సింది, నన్ను సృష్టించిన సృష్టికర్త ఎవరు, నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు, నా గాయాలు కట్టే వాళ్ళు ఎవరు అని నువ్వు ఆలోచించుకున్నట్లయితే అన్ని ప్రశ్నలకు ఒకటే సమాధానం. ఆ సమాధానమే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు శక్తి కలిగిన దేవుడు. కుష్ఠరోగుల్ని, కుంటి వాళ్ళని, మూగ వాళ్ళని స్వస్థపరిచిన దేవుడు, కుంటి వాళ్ళకి నడకిచ్చిన దేవుడు, మూగ వాళ్ళకి మాటలు ఇచ్చిన దేవుడు, గుడ్డు వాళ్ళకి చూపునిచ్చిన దేవుడు. అలాగే వ్యాధిగ్రస్తులు ఆయన వస్త్రపు చెంగును మాత్రం తాకిన స్వస్థత అనేది వాళ్ళు పొందుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు దురాత్మ శక్తులను సైతం కూడా ఆయన చూసిన కానీ అవి పారిపోయేవి. దురాత్మ శక్తులు నిలబడలేక పారిపోయేవి, గడగడలాడిపోయేవి. ఈ శక్తి కలిగిన దేవుడు మనుషుల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో నిన్ను ఆయన రాజ్యంలో ఆయన చేర్చుకోవాలనుకుంటున్నాడు. సర్వశక్తి కలిగిన ఆ దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలన దేవుడు నీ హృదయంలో ఉండాలని ఆశపడుతున్నాడు. నువ్వే స్థితిలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఎన్నో హాస్పిటల్స్ నువ్వు తిరిగి ఉండొచ్చు, నీకు పరిష్కారం దొరికి ఉండకపోవచ్చు. ఎన్నో ప్రాంతాలకి నువ్వు వెళ్ళి ఉండొచ్చు, నీకు ఎక్కడికి వెళ్ళినా సరే ఇదంతేనండి అని వాళ్ళు చెప్పుండొచ్చు. కానీ యేసయ్య దగ్గర అలాంటివి లేవు. ఎందుకంటే ఆయన శక్తి కలిగిన దేవుడు, బలం కలిగిన దేవుడు. నీ సమస్య నుంచి నిన్ను విడిపించడమే కాదు, నిన్ను ఒక తల్లిగా ఆయన ప్రేమించి, ఒక తండ్రిగా ఆదరించి, నిన్ను ప్రతి బంధకాల నుంచి కూడా ఆయన విడిపించే దేవుడు. ఆయన నీ మీద కనికరం చూపించే దేవుడు, నీ మీద జాలి చూపించే దేవుడు, గర్భఫలం లేని నీకు గర్భఫలం ఇచ్చే దేవుడు. ఆయన ప్రతి సంఖ్యలని విడిపించే దేవుడు. ఐగుప్తులో ఉన్నప్పుడు ఇజ్రాయేలీలు బానిసత్వంలో ఉన్నప్పుడు, బానిసత్వంలో ఉన్న ప్రజలను చూసి అయ్యో జాలిపడి దేవుడు వీళ్ళని విడిపించడమే కాదు కానీ ఒక మహా దేశంగా చేస్తాను, ఒక గొప్ప రాజ్యంగా చేస్తానని చెప్పి ఆ యొక్క బాధలో ఉన్న ప్రజలని వాళ్ళ కట్ల నుంచి విడిపించడమే కాదు కానీ బానిసలైన వాళ్ళని తీసుకెళ్లి దేవుడు రాజుల్ని సైతం ఓడింపజేసి సింహాసనాన్ని సైతం ఇచ్చి ఒక గొప్ప దేశంగా ఆయన మార్చాడు అనమాట. బానిసల్నే ఒక ఐశ్వర్యం కలిగిన రాజుల్ని కూడా సైతము ఓడించే ఒక శక్తి కలిగిన వాళ్ళ ఒక బానిసలను దేవుడు మార్చినట్లయితే, నువ్వు ఏ బానిస స్థితిలో ఉన్నావో, ఏ అనారోగ్య సిచ్యువేషన్ లో నువ్వు ఉన్నావో, ఏ పేదరికం అనే దాంట్లో నువ్వు ఉన్నావో, ఏ అనారోగ్య సమస్యలు అనే బానిసత్వంలో ఉన్నావో, ఏ ఇరుకులో నువ్వు ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో నాకు తెలియదు. కానీ నీ ఇబ్బంది తెలిసిన దేవుడు, నీ యొక్క బాధ వినే దేవుడు, నీ యొక్క మూలుగులు వినే దేవుడు, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు అనే దేవుడు. ఈ దేవుడు నువ్వు గనక ఈ దేవుని నువ్వు విశ్వసించి నీ హృదయంలోనికి నువ్వు ఆహ్వానించినట్లయితే ఆయన నీతో ఉండాలని, నీకు తండ్రిగా ఆయన ఉంటాడు, నీకు ఒక మంచి స్నేహితుడిగా ఆయన ఉంటాడు. ఆయన స్నేహం చిరకాల స్నేహం, ఇది నీ హృదయంలో నిలిచిపోయే స్నేహం. నీ తల్లిదండ్రులు నిన్ను మోసం చేసినా, నీ స్నేహితులు నిన్ను మోసం చేసినా, నీ బంధువులు నిన్ను మోసం చేసినా, ఈ యొక్క నిజ స్నేహితుడు, ఈ యొక్క నజరేయుడు, ఈ యొక్క శక్తి కలిగిన దేవుడు మాట ఇచ్చాడంటే ఆయన మాట తప్పే దేవుడు కాదు. భూమి ఆకాశంలో గతిస్తే గానీ నా మాట గతించదని చెప్పిన దేవుడు ఆయన మాట ఇస్తున్నాడు. ఆయన నీతో ఉండాలనుకుంటున్నాడు, నీతో ఆయన నిబంధన స్థిరపరచాలని ఆయన చెప్తున్నాడు. నా నిబంధన నీతో స్థిరపరుస్తాను, నువ్వు విశ్వసించి నీ హృదయంలోకి ఆయన ఆహ్వానించు, ఆయన నమ్ము. నీ సమస్య నుంచి నువ్వు ఈ రోజే విడుదల నీ కలగబోతుంది. చిన్న ప్రార్థన చేస్తాను, నువ్వు ఆ ప్రార్థనలో ఏకీభవించు. దేవుణ్ణి ప్రతి కట్లు తెంపి నిన్ను విడిపించిపోతున్నాడు. నీకు నెమ్మది, శాంతి, సమాధానం ఆయన దయచేసి ఆయన ప్రేమ కలిగిన ఆయన పరలోక రాజ్యంలో నిన్ను ఆయన సింహాసనం మీద ఆయన కూర్చోబెట్టడానికి ఆయన ఆసక్తి కలిగి ఉన్నాడు. చిన్న ప్రార్థన చేస్తాను, ఆ ప్రార్థనలో నువ్వు ఏకీభవించు చాలు. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో నీ మనసులోకి నువ్వు ఆహ్వానించు యేసుక్రీస్తుని. చిన్న ప్రార్థన చేస్తాను, నువ్వు ఉన్న చోటనే ఉండి ఏకీభవించు. పరిశుద్ధుడా, పరలోకమైన మా యొక్క పరలోకమైన తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలైనా. నీ కుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఏది అడిగినా సరే ప్రభా ఇస్తానని చెప్పావు ప్రభునైనా. ఈ ప్రాంతంలో ఉన్న ప్రభా ప్రజలకు ప్రభా నైనా ఏదైతే ప్రభా అవసరం ఉందో, ఏదైతే ప్రభా విడుదల అవసరం ఉందో విడుదల దయచేయమని ప్రార్థిస్తా ప్రభునైనా. ఎవరైతే ప్రభు ఈ ప్రాంతంలో ప్రభా నలిగిపోయినారో, చితికిపోయినారో ప్రభు, వ్యాధులతో ఉన్నారు ప్రభా, బాధలతో ఉన్నారు ప్రభా, కష్టాలతో ఉన్నారు ప్రభు, వాళ్ళ కష్టాల్ని వాళ్ళ కన్నీరుని చూచున్న దేవుడు వాళ్ళని విడిపించి ప్రభు నాయన వాళ్ళ హృదయంలోకి ప్రభా నిన్ను ఆహ్వానించి ప్రభు నాయన, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంది, నేను తలుపు వేస్తే ఎవరు తీయలేరు, నేను తలుపు తీస్తే ఎవరు మూయలేరు అని చెప్పే ప్రభు నాయన. వాళ్ళ హృదయం అనే ద్వారం దగ్గర ప్రభా నువ్వు నిలిచి ఉండగా ప్రభు నాయన వాళ్ళ హృదయంలోకి ప్రభా నిన్ను ఆహ్వానించటకు, నిన్ను వాళ్ళు స్వీకరించటకు కృప దయచేయమని ప్రార్థిస్తూ ఈ ప్రాంతాన్ని కంట్రోల్ చేస్తున్న ప్రతి చీకటి అంధకార దురాత్మ శక్తులు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో బిడ్డలు విడిచిపెట్టి పోవును గాక. ఈ ప్రజలకు శాంతి సమాధానం కలుగును గాక. గర్భఫలం లేని వారికి గర్భఫలం, వివాహాలు కాని వివాహాలు, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు, అలాగే భార్యాభర్తల మధ్య సమాధానం, శాంతి, చిన్నపిల్లలకు ఆశీర్వాదం. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దీవించి ఆశీర్వదించబడి క్షేమకరంగా జీవించును గాక. నీ సర్వ సత్యంలోకి వాళ్ళు నడిపించబడుదురు గాక. నీ శాంతి సమాధానం బిడ్డలకు తోడే నడిపించును గాక. యేసు నామంలో ఈ ప్రాంతాన్ని దీవిస్తూ బ్లెస్ చేస్తూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.